అఖిల భారత స్థాయి పరీక్షల్లో ప్రకాశం జిల్లా వాసులు మెరిశారు. ఈ జిల్లాకు చెందిన నలుగురు సివిల్స్ ఉత్తమ ర్యాంకులు సాధించారు. జొన్నలగడ్డ స్నేహజ, పవన్ కుమార్ రెడ్డి, వెంకటేశ్వర్, షేక్ రిజ్వాన్ బాషా మంచి ర్యాంకులు సాధించారు. గ్రామీణ ప్రాంత నేపథ్యం ఉన్న కఠోర శ్రమతో తమ కల నెరవేర్చుకున్నారు. మొదటి 3 ప్రయత్నాల్లో ర్యాంకు రాకపోయినా పట్టు వదలకుండా కృషి చేశానని పవన్ చెప్పారు. కొమరోలు మండలం ఇడమకల్లుకు చెందిన వెంకటేశ్వర్ కూడా తన మూడో యత్నంలో సివిల్స్ ర్యాంకు కల సాకారం చేసుకున్నారు. 216వ ర్యాంకు కైవసం చేసుకున్నారు.
అమ్మ నాన్న ఒకటే చెప్పేవాళ్ళు, మనం సొసైటీకి ఏమన్నా తిరిగి ఇవ్వగలగాలి, సొసైటీకి సర్వెంట్గా మనం ఉండాలి. ఒక టీచర్గా నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నాను, సో నువ్వు కూడా ఒక సర్వెంట్ లాగా రేపు యాక్ట్ చేయాలని చిన్నప్పటి నుంచి నన్ను మోటివేట్ చేసేవాళ్ళు. అట్లా నాన్నగారు నన్ను దీన్ని ప్రిపేర్ నవోదయకి కోచింగ్ ఇప్పించి ప్రిపేర్ చేసి నవోదయ పంపించారు. ఆ తర్వాత నుంచి ప్రతి మూమెంట్లోనూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. మన ఫైనల్ ఏం ఎలా ఉండాలంటే ఏదేమైనప్పటికీ ఒక టాప్ మోస్ట్ పొజిషన్లో ఉండాలి, ప్రజలకు సేవ చేయగలగాలి. మనం ఒక మంచి పొజిషన్లో ఉంటేనే మనకి సొసైటీలో మంచి రెస్పెక్ట్ ఉంటుంది. సో ఏ మూమెంట్లో కూడా ఈ హోల్ ప్రాసెస్లో ఈ 4 ఇయర్స్గా నేను ఎంత కష్టపడినా ఫైనల్గా బ్యాక్గ్రౌండ్గా వాళ్ళ సపోర్టు, వీళ్ళతో పాటు మా మామయ్య అండి, వెంకటరెడ్డి మామయ్య, he helped me a lot. అంటే బయట కనపడరు, బట్ నాన్న తర్వాత నాన్న టైపు చాలా బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు యాక్చువల్గా. సో వీళ్ళందరితో పాటు భగవంతుడు ఆయన ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉంటూ ఉన్నాయి. లాస్ట్ 2 టైమ్స్ ఫెయిల్ అయ్యాను, అయినప్పటికీ ఇంట్లో ఎవరు నన్ను డిస్కరేజ్ చేసింది కానీ డిమోటివేట్ చేయటం కానీ ఏం లేదు. పర్లేదు రా, ఇంకోసారి రా, ఈసారి కాబట్టి ఇంకోసారి వస్తున్నట్టు నన్ను కంటిన్యూస్గా మోటివేట్ చేస్తూనే ఉన్నారు. ఏ రకంగా ప్రాబ్లం లేకుండా ఉంది. దాంతో నాకు మంచి ఫ్రెండ్ సర్కిల్ అండి. రిశాంత్ రెడ్డి అని he got 180, Priyanka అని she got 529. So he's an IITian and she's a medico. So మేమంతా మంచి గ్రూప్, 3 మెంబర్స్ కలిసి we used to sit together and we used to study together. Last 2 times failure వచ్చినప్పుడు ఈసారి నేను నాకు ఇంకా సాధ్యం కాదేమో, నా వల్ల అవదేమో అనే ఒక రకమైన డిప్రెషన్కి వచ్చాను. కానీ ఏమనిపించిందంటే లాస్ట్ 2 టైమ్స్ ఏ మిస్టేక్ చేస్తేనే కదా నేను పోగొట్టుకున్నానని చెప్పి ఈసారి కొంచెం ఆన్సర్ రైటింగ్ స్కిల్ మెదడులో నేను కొంచెం చాలా చేంజెస్ తీసుకొచ్చుకున్నాను నాలో నేనే. ఎగ్జామ్ ప్రజెంట్ చేసే విధానంలో అందరూ అవే పాయింట్స్ రాస్తున్నారు, బట్ నేను ఎట్లా డిఫరెంట్గా చూపించుకోగలను, నన్ను నేను ఎట్లా డిఫరెంట్గా ప్రొజెక్ట్ చేసుకోగలను అనే విషయం ఎక్కువ ఫోకస్ పెట్టాను ఈ ఇయర్.